జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి నివాళులుగా vemulawada క్రిస్టియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పాస్టర్లు క్యాండిల్తో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గుండా థామస్ మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా అందరూ ఒకటి అని, సామాజిక భారతదేశంలో జీవిస్తున్న అందరము ఒకే కుటుంబంలాగా ఉండాలని అన్నారు. ఇక మతాలను అడ్డు పెట్టుకుని దాడి చేసిన ఉగ్రవాదులను గుర్తించి వారిని చట్టపరంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ అసోసియేషన్ మండల అధ్యక్షులు ప్రసాదు, ప్రధాన కార్యదర్శి Yesupalu, CH Raju, Dasanna, Moses, John, Timothy తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని మరి పిక్నిక్ వెళ్ళిన వారిపై పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి మిలిటరీ డ్రెస్లో మన ఏదైతే మన భారతదేశం మిలిటరీ ఉన్నవారో మిలిటరీ డ్రెస్ వేసుకొని మన వాళ్ళను అత్యంత దారుణంగా కాల్చి చంపడము ఇది ఏమగానే భావిస్తూ మరి క్రిస్టియన్స్ ఆధ్వర్యంలోని మరి క్యాండిల్తో ర్యాలీ చేయడం జరిగింది. ఈ భారతదేశంలో స్వాతంత్ర దేశం ఇది. హిందూ ముస్లిం కావచ్చు, ముస్లిం క్రైస్తవ కావచ్చు, క్రైస్తవులు హిందువులు కావచ్చు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నది పాకిస్తాన్ అయిన ఆయన అప్పటి సుధను మరి అందరూ బాయ్ బాయ్ అని అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్న సమయంలోనే తరుణంలోనే వాళ్ళు ఓ దిక్కు శాంతియుతంగా ఉండాలని చెప్తుంటూ మాయ మాటలు చెప్తుంటేనే మరి అమాయకులపై దాడి చేసి మరి అంతేకాకుండా ఒక 2 నెలల క్రితం పెళ్ళి అయిన వాళ్ళు పిక్నిక్ వెళితే తన భర్తను చంపేస్తే ఆమె ఎంత ఆవేదనకు గురైందో యావత్తు భారతదేశం సుత ఆ కుటుంబం గురించి కానీ ఏదైతే మొన్న 26 మందిని కాల్చబడ్డారో వారందరి గురించి కానీ మనం కన్నీళ్ళు పెట్టడం జరిగింది. ఈ భారతదేశంలో మరి పాకిస్తాన్ అయినప్పటికీ సుతను ఖురాన్ కానీ భగవద్గీత కానీ బైబుల్ కానీ అందరికి సమానత్వాన్ని చూపెడుతుంది, మంచిగా ఉండాలని కోరుకుంటుంది. కానీ కొందరు ఉన్మాదులుగా తయారై స్వార్థం కొరకు మతాలను రెచ్చగొడుతూ ఇలాంటి స్వార్థపరులు ఉన్న వాళ్ళను కఠినంగా శిక్షించాలని, దీనికి ఎవరైతే పాత్రులయ్యారో ఆ పాత్రులైన వారిని ఖచ్చితంగా దీనికి ఎవరైతే పాల్గొన్నారో పాత్రులు ఎవరైతే ఉన్నారో ఆ పాత్రుల చుతను అరెస్టు చేసి చట్టపరంగా శిక్షించాలని చెప్పి క్రైస్తవుల ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి జరుగుతుంది.